ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా మామని కాపాడింది కాబట్టి టీచర్ మన ఇంట్లోనే ఉండాలి అని చెప్పి సీత అంటూ ఉంటే ఇంకా రేవతి నువ్వేమంటావు అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ నేను ఇంకా ఏమంటాను, కాపాడారు కాబట్టి ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. అప్పుడు జనార్దన్ నువ్వేమంటావు మహా అని చెప్పి అంటే ఏముంది, రామ్ ఇష్టమే నా ఇష్టం, ఈ టీచర్ గారు ఇక్కడే ఉంటారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి కూడా అంటుంది. ఇంకా Ram thank you so much పిన్ని, రండి టీచర్ మీరు అని చెప్పి అంటుంటే ఇంకా సీత ఆగు మామ అని అంటే ఇంకేం చేయమంటావే అని చెప్పి ఇంకా మహా అంటుంది. మా టీచరు ఒకప్పుడు టీచర్ కాదు, మీ కొడుకుని కాపాడిన మనిషి కూడా, ఆవిడ్ని ఊరికే అలా ఎలాగా రాణిస్తారు ఇంట్లోకి, మా టీచర్ని అవమానించి పంపించారు కదా, ఇప్పుడు టీచర్ గారిని హారతి ఇచ్చి లోపలికి తీసుకురావాలి అని చెప్పి సీత అంటుంది. ఇంకా అర్చన హారతి తీసుకురా అని అంటే ఇంకా హారతి తీసుకువచ్చి అర్చన హారతి ఇస్తుంటే చిన్నత్తయ్య మీరు ఆగండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. అత్తయ్య హారతి ఇస్తే బాగుంటుంది అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు రామ్ అవును పిన్ని నువ్వు హారతి ఇస్తేనే బాగుంటుంది, నువ్వే ఇవ్వు పిన్ని అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి ఇవ్వు అని చెప్పి తీసుకొని ఇంకా మహాలక్ష్మికి హారతి ఇచ్చి లోపలికి రండి అని చెప్పి అంటుంది. ఇంకా మీరు ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు, మీరు మీ అబ్బాయికి ప్రాణం పోసిన ఇల్లు అంటే మీ ఇంటితో సమానం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా సీత రాండి టీచర్ అని చెప్పి ఇంకా విద్యాదేవిని లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా రామ్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నన్ను కాపాడింది ఈ టీచరే అని చెప్పి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంటి నుంచి పంపించేస్తే మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ తిరిగి వచ్చేసింది అని అనుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే సీత వెళ్ళి చిట్కలు వేస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మితో ఏంటత్తయ్య టీచర్ గారిని మేము లేని సమయంలో చూసి బయటకు పంపించేశారు, టీచర్ ఎక్కడుందో తెలుసుకొని మళ్ళీ ఇంటికి తీసుకువచ్చాము, నేను ఇచ్చిన జలక్ ఎలా ఉంది అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మీ మాటే వింటాడు అనుకున్న మీ అబ్బాయే ఎదిరించి మీకు సమాధానం చెప్పి టీచర్ గారు ఇక్కడే ఉంటారు అనేలాగా చెప్పించాను అని చెప్పి సీత అంటుంది. దీన్నే విధి అంటారు, ఇంకో రకంగా చెప్పాలంటే మీ కర్మ కాలడం అంటారు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి కోపం వచ్చి సీత అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది. ఏంటత్తయ్య నేను అన్న మాటలకి మీకు కోపం వచ్చిందా అని చెప్పి సీత అంటుంది. హనుమంతుడికి తోడు ఆ టీచర్ ఉంది అన్నారు కదా, ఆ టీచర్ని పంపించేసి నా తోక కట్ చేసా అని చెప్పి అన్నారు కదా, టీచర్ నాకు హనుమంతుడు తోడు లాంటిది కాదు, అర్జున్ తోడు లాంటిది, అంటే భక్తునికి తోడు భగవంతుడిలా అన్నమాట అని చెప్పి సీత అంటుంది. రామ ఆంజనేయులు స్నేహితులైతే కృష్ణ అర్జునులు బావ బామర్దుల్లాగా, అలాగే టీచర్కి నాకు బంధుత్వం ఉంది అని చెప్పి సీత అంటుంది. బంధుత్వం అంటే కంగారు పడకండి, మామని కాపాడిన నా పసుపు కుంకాలను కాపాడిన దేవత టీచర్, నా భర్తకి పునర్జన్మ ఇచ్చి అమ్మ కాని అమ్మ అయింది, అత్త కాని అత్త అయింది. అంటే నాకు ఇప్పుడు ముగ్గురు అత్తలు అన్నమాట. ఒకటి మా సుమతి అత్త, రెండు మీరు, మూడు నా భర్త ప్రాణాలను కాపాడిన విద్యాదేవి టీచర్ గారు.
నా అత్త అయ్యారు. ఇప్పుడు నేను ముగ్గురు అత్తల ముద్దుల కోడలు అన్నమాట అని చెప్పి ఇంకా సీత అంటుంది. అవునత్తయ్య, రాత్రేంటి అలా చేశావు? నేను మామ ఉన్నప్పుడు మా అక్కని ఎందుకు పంపించావు? టీచర్ గారు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆవిడ్ని ఇంటి నుంచి పంపించేసి సంతోషపడుతున్నావా అత్తయ్య? నీ సంతోషం క్షణికం, నా సంతోషం శాశ్వతం. అందుకే టీచర్ గారిని మళ్ళీ తిరిగి ఇంటికి పంపించాడు. నేను మామ తొందరలోనే కలుస్తామని చెప్పి సీత అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి అది జరగని పని అని ఇంకా మహాలక్ష్మి అంటుంటే, అలా మాట్లాడకండి అత్తయ్య, ఈ డైలాగులో దర్శకత్వం, స్క్రీన్ ప్లే అన్నీ నావే, ఓన్లీ మీకు యాక్షన్ మాత్రమే ఇచ్చారు ఆ డైరెక్టర్ అని సీత అంటుంటే ఇంకా మహాలక్ష్మి డైరెక్షన్ మాత్రమే నాది, యాక్షన్ రియాక్షన్ ఎవరివైనా సరే మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఎన్ని రోజులు డైరెక్షన్ చేస్తారు అత్తయ్య? అమృతం తాగిన వాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారా అత్తయ్య? మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అత్తయ్య అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి నేను ఎన్నో మెట్లెక్కి వచ్చానే, నన్ను ఓడించడం ఎవ్వరి తరం కాదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఎంతోమంది తలలపై కాళ్ళు పెట్టి ఎంతోమందిని ఇబ్బంది పెట్టి మీరు పైకి వచ్చారు అత్తయ్య. మీరు ఎక్కి వచ్చింది మెట్లు కాదత్తయ్య, పాకుడు పాచిపట్టిన ఆరాళ్ళే మీ పతనానికి దారి తీస్తాయి అని చెప్పి సీత అంటుంది. ఇన్నాళ్ళు మీరు దెబ్బ కొట్టారు, మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. మహాలక్ష్మి కోపంగా ఎందుకు ఈ సీత అసలు ఇలా మాట్లాడుతుంది, ఇది ఏం ప్లాన్ చేసింది, అసలు ఆ విద్యాదేవి టీచర్ ఎవరు, నేను ఎంత అవమానించినా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చింది? రామ్ ప్రీతిలను ప్లాన్ చేసి నా దగ్గరికి తీసుకున్నట్టు తను కూడా ప్లాన్ చేసి ఈ ఇంట్లోనే ఉండిపోదాం అనుకుంటుందా? అందుకే రాముని ప్రమాదం నుంచి కాపాడిందా? అసలు ఈ విద్యాదేవి ఎందుకు ఇలా చేస్తుంది, తన ప్లాన్ ఏంటి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సీత రేవతి దగ్గరికి వెళ్తుంది. ఏం చూస్తావు పిన్ని ఫోను, ఇగో ఈ కొత్త చీర కట్టుకొని పూలు పెట్టుకొని తొందరగా రెడీ అవ్వు అని చెప్పి అంటుంది. ఎందుకు సీత, ఎందుకు రెడీ అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సీత చెప్తాను పిన్ని, మీరు తొందరగా వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి అంటుంది. ఏంటి సీత ఈ సస్పెన్స్ అని చెప్పి అంటూ ఉంటే, సస్పెన్స్ కాదు పిన్ని, సర్ప్రైజ్, చెప్తాను కదా, ముందు ఈ చీర కట్టుకొని రెడీ అవ్వండి అని చెప్పి సీత అంటుంది. మొన్న మా అన్నయ్య వాళ్ళు పెళ్లి చూపులు అరేంజ్ చేశారుగా సీత, ఇప్పుడు ఏమన్నా పెళ్లి చూపులు ఉన్నాయా అని చెప్పి రేవతి అంటుంది. పెళ్లి చూపులు లాంటిదే కానీ మీ అన్నయ్య మీ వదిన వాళ్ళు అరేంజ్ చేయలేదు, నేను ఏర్పాటు చేసిన పెళ్లి చూపులు అని చెప్పి సీత అంటుంది. సీత నేను నా గతం గురించి చెప్పాను కదా, నా వల్ల కాదు అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. పక్కనే ఉండి ఇంకా ఈ మాటలు అర్చన వింటూ ఉంటుంది. ఈ విషయం వెంటనే మహాలక్ష్మికి చెప్పాలని చెప్పి ఇంకా అక్కడి నుంచి మహాలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇంకా హాల్లో అందరూ ఉంటారు. ఇంకా మహా ఆ సీత రేవతికి పెళ్లి చూపులు అరేంజ్ చేసిందంట. ఆ పెళ్లి చూపుల సంగతి రేవతికి కూడా తెలీదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు రేవతికి చెప్తుంటే నేను విన్నాను అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా నీకైనా ఏమైనా తెలుసా రామ్ అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అడుగుతుంది రామ్ని. తను మొన్నే పెళ్లి చూపులు చెడగొట్టి మళ్ళీ పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం ఏంటి రామ్ అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఏం జరుగుతుందో చెప్పు సీత అని చెప్పి రేవతి అంటుంటే తినబోతూ రుచి ఎందుకు పిన్ని అని చెప్పి ఇంకా సీత అంటుంది. సీత ఇంకా కిందికి వచ్చి రాజ్యమక్క నేను చెప్పిన స్వీట్స్ హాట్స్ రెడీ చేసావా అంటే ఓ అన్నీ రెడీ చేస్తున్నానమ్మా అని చెప్పి ఇంకా రాజ్యం అంటుంది. మహాలక్ష్మి సీత అసలు రేవతికి పెళ్లి చూపులు ఏంటి అని చెప్పి అడుగుతుంది. సీత ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది అని చెప్పి ఇంకా విద్యాదేవి అంటుంది. రేవతికి పెళ్లి చూపులేంటి, మాకు చెప్పకుండా అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఇంకా గిరి అంటాడు. సీత అప్పుడు నేను పెళ్లి చూపులు అని చెప్పానా, పెళ్లి చూపులు లాంటివి అని చెప్పాను అని అంటూ ఉంటే రేవతికి పెళ్లి చూపులు అని చెప్పావు కదా అని చెప్పి అర్చన అంటుంటే ఇంకా అప్పుడు సీత అంటే మీరు చాటుగా ఉండి విన్నారు అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. అసలు ఇదంతా ఏంటి సీత అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే సాంబా వచ్చి అమ్మ సీతమ్మ నువ్వు చెప్పినట్టే కటౌట్ బ్యానర్ అన్నీ పెట్టాను అని చెప్పి సాంబా అంటాడు. దారి చూసి ఎలా ఉన్నాయో చెప్పు అని చెప్పి సాంబా అంటూ ఉంటే ఇంకా అప్పుడు కటౌట్ ఏంటి బ్యానర్ ఏంటి అసలు ఎవరైనా వస్తున్నారా సీత అని చెప్పి అడుగుతారు. నేను ఇంటికి పిలిచావా సీత అని అంటూ ఉంటే నాతో పాటు మీరు కూడా బయటకు వచ్చి చూస్తే మీకే అర్థమైపోతుంది అని చెప్పి సీత అంటుంది. ఇంకా సీత అందరినీ బయటకు తీసుకెళ్తుంది. Welcome Kiran అని ఉంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి కోపంగా వాడెవరిదో తీసుకొచ్చి నా గుమ్మం ముందు welcome Kiran అని రాసి పెట్టావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంక కిరణ్ ఎవరో మీకు తెలియదు అత్తయ్య అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇప్పుడు గిరి వాడేమన్నా మాలాగా కోటీశ్వరుడా, మా ఇంటి నుంచి తన్ని తరిమేసిన వాడు అని చెప్పి అంటాడు. మీరు ఆ రోజు తన్ని తరిమేసిన కిరణ్కి ఏమీ లేదు కదా, ఈరోజు శ్రీమంతుడై తిరిగి వచ్చాడు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడే కిరణ్ కారు వచ్చి ఆగుతుంది. రామామ కిరణ్ గారికి welcome చెప్దామని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటుంది. కిరణ్ చూసి ఇంకా మహాలక్ష్మి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.